అందరికి నమస్కారం రెండు వేల ఇరవై వాసం సంవత్సరం ఆగస్టు మాసం ఇరవైవ తేదీ బుధవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గానీ శారీరకంగా గాని మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్న సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్ద నమ్మకంతో ఒకసారి వృక్షికి రాశి వారికి రాజయోగం ఏర్పడుతుంది మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు ఒక శుభవార్త యొక్క మనోబల పెంచుతుంది ఆర్థికంగా మిశ్రమ కాలం చెప్పవచ్చు బంధువులతో విభేదాలు అకార కలహ సూచన సాగుతారు ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు అదృష్ట సిద్ధి ఏర్పడుతుంది ఆర్థికంగా బాగుంటారు ఆరోగ్యం కుదుటి పడుతుంది సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు భూ సంబంధిత వ్యవహారాలు లభిస్తాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కొత్త పనులు ప్రారంభి ముందు బాగా ఆలోచించి మొదలు పెడతారు బంధుమిత్రులను కలుసుకుంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఒక వార్త సంతోషాన్ని కలిగిస్తుంది శ్రమ పెరగకుండా చూసుకుంటారు కొన్ని పనులు ప్రారంభించి పూర్తి చేస్తారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి ఆర్థిక లాభాలు ఏర్పడడం దైవ బలం కాపాడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ ఫలితాలను అందుకుంటారు సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు ఫలితాలు అందిన నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని విధాల సహకరిస్తుంది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు ఆత్మవిశ్వాసం సరళకుండా జాగ్రత్త వహిస్తారు చేపట్టినటువంటి పనుల్లో కొన్ని ఆటంకాల తొలగును అనవసరమైనటువంటి ఖర్చులు తొలగును నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉంటారు చక్కటి శుభయోగాలు ఏర్పడిన లక్ష్య సాధనలో దాన్ని సాధిస్తారు పోరాట పటిన పెరుగుతుంది తోటి వారి సహకారం ఏర్పడుతుంది ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి మానసికంగా ఆనందంగా ఉంటారు నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు మీ పట్ల అధికారుల వైఖరి అనుకూలంగా ఉంటుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు బంధుమిత్రులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు సిద్ధితో చేసే పనులు ఫలిస్తాయి ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అదేవిధంగా ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి చేసే పనిలో స్పష్టత పెరుగుతుంది అదేవిధంగా కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం లభిస్తుంది ఒక విషయంపై అధికారులను కలుస్తారు అనుకూలంగా ముందుకు సాగుతారు ఆర్థిక విషయాలలో ఆచితూచి వ్యవహరిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో చంచల స్వభావాన్ని రానియవద్దు మీ పై అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు విరోధులు పెరగకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల మాటకు ఎదురు ఎల్లకు జాగ్రత్త వహిస్తారు శరీర కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు భోజన సౌఖ్యం కలదు సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు మంచి చేకూరుతుంది చక్కటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి సమర్థవంతంగా పనిచేస్తారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ప్రారంభించినటువంటి పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరం ఉంటారు బుద్ధి బలంతో సమస్యలను దూరం చేసుకుంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆత్మీయుల సహకారం లభిస్తుంది బంధువుల వలన మేలు చేకూరుతుంది ఆధ్యాత్మిక విషయాలలో చురుగ్గా పాల్గొంటారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు ఉపయోగపడడం వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఉత్తమమైనటువంటి భవిష్యత్తు ఆర్పడుతుంది ఆరోగ్యం అనుకూలంగా సాగున సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన మనోబలంతో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం ప్రయాణాలలో జాగ్రత్త అవసరం సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు ప్రతి వ్యాపారంలో రాణిస్తారు చేపట్టినటువంటి వ్యవహార సకాలంలో పూర్తి చేస్తారు పూర్తిస్తారు ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా ఆస్క ఆకస్మిక ప్రయాణాలు లవసాటిగా సాగిన వృత్తి వ్యాపారంలో ఆలోచనలు కలిసి వస్తాయి ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగినాం ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతారు లాభపడతారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్ష